ఎక్కడన్నా గుళ్ళే దేవుళ్ళు ఉంటారు, బల్లే పిల్లగాళ్ళు ఉంటారు. అయితే గా ఏలూరు జిల్లా పోలవరం మండలం నూతనగూడెం అనే ఊళ్ళే మాత్రం దేవుళ్లకు పూజలు జరిగే గుళ్ళే బడి పిల్లలు చదువుకుంటున్నారు వల్ల. మరి బడిలు ఉండాల్సిన పిల్లలు గుడిలు ఎందుకున్నట్టో అరుచుకొని వద్దాం పార్రి.
బుక్కులు, బ్యాగులు, పలకలు, పెన్సిళ్ళు పట్టుకొని గుళ్ళే ఒక పక్క పంటి కూసున్నారు చూడు. ఏలూరు పోలవరం నూతనగూడెం సర్కారు చిన్నబడి పిల్లలు వీళ్ళంతా. మరి గుళ్ళెందుకున్నట్టు వీళ్ళంతా అంటే ఇగోకి ఇందుకు. లోపలికి ఓరాకుండా బయటికి రారాకుండా మోకాల లోతు నీళ్లు చేరినాయి బడి నిండా. పొరగాళ్ళకైతే నడుముల లోతు ఉంటాయి కావచ్చు అల్కగా. ఈ నడుమ కొడుతున్న వానలు చేయబట్టి ఈ బల్లనే కాదు ఊళ్ళే మొత్తం నీళ్లే చేరినాయి. అగో పడ్డై పడ్డట్టు పోయే డ్రైనేజీ సౌలత్ లేక కుంట లెక్క తయారైన మొత్తం. ఇక ఈ బల్లెకి వచ్చి చదువుకోవాలంటే చదువు నేర్పే కంటే ముందు పోరగాళ్ళందరికీ ఈత నేర్పాలి. అట్లయితే ఈత కొట్టుకుంటా మంచిగా వస్తారు. ఆ ఛాన్స్ లేదు కాబట్టి ఇట్లా బడిని గుడికి షిఫ్ట్ చేసి గుళ్ళె పాఠాలు నేర్పుతున్నారట పంతులు. బడి కట్టుడైతే బందోబస్తుగానే కట్టినట్టు కానీ నిన్న భద్రాద్రి కొత్తగూడెం కలెక్టర్ జితేష్ సారు చెప్పినట్టు వానొస్తే నీళ్ళు ఎట్లా పోతాయన్న ప్లానింగ్ లేకుండా కట్టినట్టుర్రు. ఈ నీళ్ళు ఆగిపోయిన వంపుల మట్టి పోపిస్తే బడే నీళ్ళలో మునిగిపోయేటట్టుంది వాన పడితే. మరి సర్కారు పని అంటేనే అట్లా కట్టాలని కండిషన్ ఏమైనా పెట్టుకుంటారో ఏమో కాంట్రాక్టర్లు కట్టేటోళ్ళు కదా. నీళ్లు పోయే సవలత్ చేయమని ఎన్ని మాటలు అధికారులకు మొరపెట్టుకున్నా పట్టిపరవ లేకుండానే ఉంటున్నారట. మీకు ఇట్లా మడుగులు తయారైనప్పుడు ఒక్కపారి బడి లోపడిదాకా వచ్చిపోరి సార్లు అని పిలువనంపి చూపెడితే బాగుండు వాళ్ళందరికీ అనుకుంటున్నారట ఊరోళ్ళు.